Hi అండి, welcome back to Trade with Divi. మనం ఈ వీడియోలో బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అయ్యే ఒక స్మాల్ టిప్ నేర్చుకుందామండి. అదేంటంటే మార్కెట్ సైడ్ వేస్లో ఉందని మనం ప్రియోర్గానే ఎలా గెస్ చేయాలి అండ్ ట్రేడ్ ఎలా అవాయిడ్ చేసుకోవాలో ఒక ట్రిక్ యూజ్ చేసుకొని తెలుసుకుందామండి. అదేంటంటే మనకి ఇక్కడ టూల్స్లో రెక్టాంగిల్ టూల్ ఉంటుంది కదండి, అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నిన్న మార్కెట్లో నుండి హై వరకు ఒక బాక్స్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. అది కొంచెము పెద్దగా డ్రా చేసుకోవాలండి, ఎందుకంటే ఇవాళ క్యాండిల్ మనకి దానిలో ఇన్ ఇన్సైడ్ రావాలన్నమాట. దాని తర్వాత ఇది యాక్చువల్గా నేను డే టైం ఫ్రేమ్ చూస్తున్నాను. మనము నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో చూసుకోవాలి. మీరు ఏ టైం ఫ్రేమ్ చూసుకున్నా పర్లేదు, but fifteen minutes time frame అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది క్యాండిల్స్ అన్నీ అందులో రావడానికి. సో ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా మనకి మార్క్ నిన్నట్లో వచ్చేసి twenty four thousand nine twenty and నిన్నటి హై వచ్చేసి twenty five thousand around thirty five. So ఇదే రేంజ్లో మనకి మార్కెట్ ఉందండి. ఇవాళటి హై అండ్ ఇవాళటి లో వచ్చేసి ఇది. సో ఎప్పుడైతే మార్కెట్ ఈ ఇన్సైడ్ క్యాండిల్లో ఫామ్ అయిందో, అంటే నిన్నటి క్యాండిల్ లోపలనే ఇవాళ క్యాండిల్ ఓపెన్ అయింది అండ్ ఇప్పటివరకు హై బ్రేక్ అవ్వలేదు. సో ఇలా ఉన్నప్పుడు మాత్రం మనము ట్రేడ్ అవాయిడ్ చేయడం బెటర్ అండి. మోస్ట్లీ సైడ్ వేస్లోనే ఉంటుంది. ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ప్రాపర్ కన్ఫర్మేషన్ ఉంటేనే కనుక మనం తీసుకోవాలి ట్రేడ్, అంతేగాని జస్ట్ సైడ్ వేస్లో మనం ట్రేడ్స్ ఎన్ని తీసుకున్నా అది లాసే, కానీ మనకి ప్రాఫిట్ అయితే ఏం కాదండి. అందుకని అంటిల్ అన్లెస్ ఈ హై కానీ ఈ లో కానీ బ్రేక్ అయ్యే వరకు మనము ట్రేడ్ తీసుకోవద్దు. సో ఇదొక్క స్మాల్ లాజిక్ యూజ్ చేసి బిగినర్స్ ట్రేడ్ చేయకుండా ఉంటే అది వాళ్ళు ప్రాఫిట్స్ గెయిన్ చేసినట్టేనే. ఎందుకంటే ప్రీమియంలో కూడా మనకి ఎక్కువ మూమెంట్ అనేది ఉండదు ఇలా సైడ్ వేస్లో ఉన్నప్పుడు. So hope you like my video. Please like, share and subscribe. Thank you.